శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి ఇది. మళ్ళీ చూడండి, బాబా మరుదులు లాగా ఆడుకుంటాను.
Good morning, welcome back to Dharma Creation నవ్య. మా ఆయన టిప్పు టాప్కి తయారైపోయి ఒక అసలైన వ్యక్తి తయారయ్యారు.
మన ఊరు చూడండి, మళ్ళా మళ్ళా ఈరోజు మా ఇంటి ఇంటి ఓనర్ వాళ్ళు సత్యం తల్లి కోవిల్లో పండగ చేస్తున్నారు.
నా బుజ్జిగాడు చాలా రెడీ అయ్యాడు, కానీ నిల్చోవట్లేదు. పండగ
సో దానికోసం ఒక మేక గొర్రెది మేక తెచ్చారు, కోళ్ళు ఒకటి తెచ్చారు.
మేక
ఎక్సలెంట్ గా ఉంటది, మంచి సంబరాలు లాగా ఉంటాయి అంటే ఈరోజు ఒక రోజు. సో మాకైతే రమ్మని ఇన్వైట్ చేశారు. సో నవ్య మొత్తం ఫోటోగ్రఫీ అంతా నవ్య. మా ఇంటి ఓనర్ వాళ్ళు బతిమలాడుతాను, రమ్మ నవ్య బయలుదేరి బయలుదేరని. ఇంకా మా నవ్య అయితే రెడీ అవ్వలేదు, మేమిద్దరం రెడీ అయిపోయి చూసారు. ఇద్దరం కూడా ఎప్పుడు బయలుదేరిపోయామో. మా నవ్య కోసం వెయిటింగ్, చూద్దాం ఆవిడ ఎప్పుడు బయలుదేరుతుంది అనేది.
రెడీ కంప్లీట్ అయిపోయింది. ఫుల్ హ్యాపీ. చాలా నీట్గా మందార పూలు దొరికేసాయి, ఒక రెండు మూడు దొరికేసాయి. ఇంకా హంగామా హడావిడిగా చాలా ఉంది, చూద్దామా. చూడండి ఇక్కడైతే గోటు ఉంది ఒకటి, మేక. ఇక్కడైతే మంచం అయితే రెడీ చేశారు. ఇక్కడ ఏం పెడుతున్నారు? ఇక్కడ ఇక్కడ ఇగో చెప్తున్నారు వినండి, ఏం పెడుతున్నారు. ఓకే, ప్రస్తుతానికైతే మంచిగా రెడీ చేసి పెట్టారు, దుప్పటేశారు. ఇంకొక ఐటమ్ వస్తూ ఉంటే చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ చీర కట్టుకొని వెళ్తున్నారు. గుడికి వెళ్ళినప్పుడు చీర కట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది. మిగతా రోజులు ఎలా డ్రెస్ వేసుకున్నా పండగ పూట మాత్రం చీర కడితే కొద్దిగా లుక్ వస్తుంది, బాగుంటుంది, సాంప్రదాయం కూడా ఉంటుంది. ఇంకా మిగతా వాళ్ళు రాలేదు, దిగలేదు. వచ్చినప్పుడు video తీస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. మా video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తుంటాను ఈ video నే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. దిగుతున్నారు వన్ బై వన్ ఒక్కొక్కరు దిగుతున్నారు చూడండి, వన్ బై వన్. తెలుసు గారు ఇటు చూసుకోండి ఒకసారి. ఏ ఇద్దరు పిల్లలు ఒక తల్లి కోళ్ళు కొడుతున్నారు. ఇక్కడ మేక అయితే పోజు ఇచ్చేస్తుంది మాకు. ఇక్కడ చిన్న తల్లి రెడీ అయిపోయింది చక్కగా. హాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే అమ్మవారికి ఘటం కూడా తయారు చేశారు. తయారు చేసి ఒక మంచం మీద ఇలాగ క్లాత్ పరిచి దాని మీద ఘటము, తర్వాత పువ్వులు, అరటిపళ్ళు, పండ్లు, కొబ్బరికాయలు, అలాగే రకరకాల పళ్ళు అవన్నీ కూడాను పూజ సామాగ్రి అన్నీ కూడా పెట్టేస్తారు. పెట్టేసి రకరకాల పిండి వంటలు కూడా పెడతారు, పెట్టేసి తయారు చేస్తారు. ఇదిగోండి అరటిపళ్ళు గెల కూడా వచ్చేస్తుంది. ఇది చాలా పండుగ అనేది చాలా విశిష్టంగా చేస్తారు మా ఏరియాలో, నరవ విశాఖపట్నం నరవ కోట నరవ ప్రాంతంలో సత్యమ్మ తల్లికి. చూడండి, మా మామగారు అక్కడ ఉన్నారు కదా, మా ఇంటి ఓనర్ వాళ్ళ మదర్ ఆవిడ, ఆవిడ మీద దేవుడు కూడా పూనారు. ammavaru పూనారు చూడడానికి. అదిగోండి చూడండి, ఆ తల్లి దీవెనలు అందరి యందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కొన్ని నీళ్ళు పట్టండి, నీళ్ళు కూడా నీళ్ళు తెచ్చుకోండి. కాళ్ళు దాన్ని పట్టు.
పసుపు పడేసి గలాస్ నీళ్ళు పసుపు పడేసి మీరు
ఇదిగోండి ఇంటికాడ పూజా కార్యక్రమాలు అయితే పూర్తయ్యాయి. ఇప్పుడు అతను ఇంటి ఓనరు యజమాని, అతను ముందుగా ఘటాన్ని తల మీద పెట్టుకున్నారు. తల మీద పెట్టుకొని ప్రదక్షిణలు చేసి ఇప్పుడు బయలుదేరుతున్నాము టెంపుల్కి అందరం కూడా. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ వస్తుంది, నడిచి వెళ్తారు. షార్ట్ కట్ రూట్ ఉంది, బట్ ఇటు ఇలా నడిచి వెళ్తారు. ఇదిగోండి మేకపోతు, కుర్ర, నాటుకోళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. మా నవ్య కూడా ఈరోజు నడుస్తుందంట, చాలా ఉత్సాహంగా ఉంది.
చూడండి, మేమైతే వచ్చేసాం మా ఫేవరెట్ సత్తెమ్మ తల్లి టెంపుల్కి. మా నవ్య నేను చూసారు, సేమ్ డ్రెస్ సేమ్ కలర్ వేసాం.
మొత్తం ముగ్గురు సేమ్ సేమ్ వేసుకోండి.
ముగ్గురం బ్లూ బ్లూ బ్యాచ్ ఈరోజు అయిపోయినాము, blue batch.
Blue, light blue, dark blue, black matching.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే సత్తెమ్మ తల్లి టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మా వాళ్ళైతే ప్రదక్షిణలకు వెళ్ళారు. సో మనోహి అయితే మాత్రం ఆడుతాడు.
వెళ్తాడా? పద వెళ్దాం, పద వెళ్దామా? అది వెళ్తాడా?
ప్రదక్షిణ కాదు, అక్కడ జేజ్ చేయడానికి వెళ్తున్నాడు. ఇదిగోండి మా ఇంటి తల్లి పండగ. సో దానికోసం అని చెప్పేస్తే ఈరోజు మొక్కులు అవుతున్నాయి.
ఏమి నోహి ఏడే
ఇదేంటి నా పక్కన ఉన్నాడు. ఏమి నువ్వు ఇలా తయారయ్యావు నువ్వు?
కొనుక్కుని కనిపించకుండా గుండె దడాయాల మీద కింద చేస్తుంది. ఇదైతే నేనైతే మరీ మరీ చెప్తే
చూడండి మా నవ్య నీట్ తయారైపోయింది. ఏట ఐస్ క్రీమ్లే
అవి కాదు జ్యోతి, ఇవి పట్టుకోమంది, చాలా చాలా కొన్ని పట్టుకోమంది.
తిన్నాను.
ఐస్ క్రీమ్ అంట. ఒకటేమో ఆరెంజ్ ఫ్లేవర్, ఒకటి ఒకటి మ్యాంగో, ఒకటి లెమన్.
చూడండి, చాలా రోజుల తర్వాత ఈరోజు పండగ అనేసరికి చాలా సంబరంతో నీట్గా రెడీ అయిపోయినాం అందరము.
మ్యాచింగ్ వేసుకోను మొత్తం ముగ్గురు హ్యాపీ.
మళ్ళీ చూడండి, బాబా మరుదులు లాగా ఆడుకుంటారు.
ఏం అరగని జాకీలాగా ఉన్నావు ఇద్దరు కలిసి. ఫుల్ హ్యాపీగా జరిగిపోయింది. అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మేము వచ్చేసాం, పండగ అయింది, చాలా సందడి అనిపించింది, మాటల్లో చెప్పలేము. అవునా? చూసి ఇంకా ఉన్నాయి, జనాలు అయితే బాగా వస్తున్నారు, ఇంకా పూజలు అవుతున్నాయి, బ్యాచ్లు బ్యాచ్లు వస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే మేమైతే కోవెల నుంచి ఇంటికి వచ్చాము.
వచ్చేసాం మేము.
చాలా ఎక్సలెంట్గా అద్భుతంగా జరిగింది.
నిజంగా.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని ఇయర్స్కి ఫస్ట్ టైం మేము ఇలా లైవ్లో పార్టిసిపేట్ చేయడం. నేనైతే కొద్దిగా మిస్ అయ్యాను. సో నవ్య అయితే మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంది. నవ్య ఎలాగుంది నవ్య, ఇంటికాడ ఇవన్నీ తీసుకుని వెళ్ళినప్పుడు, ఇక్కడ అమ్మవారికి సారి చూపించినప్పుడు ఇవన్నీ నీకు ఎలాగ అనిపించింది?
అంటే మీరు తప్పుగా అనుకోకండి, మాటల్లోనే వర్ణించలేము, అంత బాగుంది.
అది
నేనైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ammavaru దగ్గరుండి చూడడము, మేకని ఇది చేయడము, కోళ్ళి కొంచెం కొంచెం షివరింగ్ వచ్చింది, తిరిగిపోయాను వెంటనే అటు కాంచి కట్ చేస్తుంటే. కానీ సంతోషం అయితే ఉంది.
మాకేంటంటే మెయిన్ ఇక్కడికి వచ్చాక వీళ్ళకి కులదైవము అంటే కులదైవం అంటే ఇంకేం కాదు, తొలి నుంచి ఆవిడనే నమ్ముకొని ఉన్నారు, ఆవిడతో దీని మీద ఉన్నారు. సో మేము కూడా వాళ్ళ వాళ్ళ దీనివల్లే మేము కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అంటే మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇప్పుడు వన్ ఇయర్ నుంచి అక్కడికి ప్రతి వారం వెళ్తూ ఉంటున్నాము. అంటే ఎప్పుడు బై మిస్టేక్ తప్పు తప్పు వచ్చుకుని మ్యాక్సిమం వెళ్తుంటున్నాం టెంపుల్కి. సో మాకు కూడా ఆవిడ ఆవిడ నమ్ముకొని ఉన్నాము. సో ఆవిడ కరుణ కటాక్షాలతో ఇప్పుడు కొంచెం సెటిల్ అయ్యా, కొంచెం హ్యాపీగా ఉన్నాం, బాగానే ఉన్నాం.
బాగానే ఉంది మాకు,
సో మాకైతే మాత్రం ఇది చాలా హ్యాపీ అనిపించింది.
చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని ఇప్పుడు మరలా పన్నెండు గంటల ఆ టైంకి రమ్మన్నారు, ఆ టైంకి వెళ్తాం. మరలా భోజనాలు అవన్నీ అక్కడే అని చెప్పారు. ఫుల్ వాళ్ళ చుట్టాలు అందరూ వచ్చారు, అందరూ కూడా ఒక family మెంబర్ లాగా ట్రీట్ చేశారు. అది మెయిన్ మాకు చాలా హ్యాపీ అనిపించింది.
నాకు చాలా చాలా హ్యాపీ ఉంది.
సొంత ఇంట్లో మనిషిలాగే ట్రీట్ చేశారు మా ముగ్గురికి కూడా. ఫస్ట్ నుంచి నిన్నటి నుంచి అదే చెప్తూనే ఉన్నారు, వెళ్దాం వెళ్దాం రండి, మీరు మర్చిపోవద్దు ఎక్కడ కూడా అని చెప్పేసి అన్నారు.
పొద్దున కూడా అసలు చెప్పాలంటే రెండు మూడు సార్లు చెప్తూనే ఉన్నారు, మీరు రండి, మర్చిపోకండి మర్చిపోకండి చాలు. మేము హ్యాపీ ఫీల్ అయ్యాం చాలా.
మాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఓకే, మళ్ళా లంచ్ బ్రేక్లో మంచి మటన్ పీసులతో కలుద్దాం, ఓకేనా? క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు ఈరోజు, చాలా ఇంటి పండుగలు అవుతున్నాయి. సో చాలా మెంబర్స్ వచ్చారు. ఇక్కడ మా వాళ్ళు కూడా ఫుడ్ రెడీ చేస్తున్నట్టున్నారు ఆల్రెడీ.
వస్తున్నారు జనం వస్తున్నారు.
నాన్ వెజ్ ఫుడ్ అయితే అయిపోయింది. ప్రజెంట్ మా నోహి గారు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. నవ్య ఒక చేయి చేయి తీ నవ్య.
మొహం కన్ను ఆడికే స్పెషల్.
చూసారా ఎన్ని రకాలు మా నోహి కోసం స్పెషల్.
మాకైతే తక్కువ, ఆడికైతే మరీ స్పెషల్ ఎక్కువ ఉంది
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే మాది కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే మేము తిరిగి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. నవ్య అయితే బాగా తిని తిని అలసిపోయింది.
నేను నేను
చూడండి, తిని తిని చెమటలు గారేస్తున్నాయి మనిషికి.
నేను తెలియదు.
ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడైతే గుడ్ ఈవినింగ్ అందరికి. ఇప్పుడైతే మేము సింహాచలం వెళ్తున్నాం గుడికి. బుజ్జిగాడు బయలుదేరాడు, ఇగోండి వాళ్ళ నాన్న బయలుదేరారు. ఇప్పుడైతే వెళ్తున్నాం. మా అన్నయ్య, నేను, మా అమ్మ వెళ్తున్నాం ముగ్గురం కలిసి. ముగ్గురు ఏంటి నలుగురు, మొత్తం ఐదుగురు. ఇదిగోండి ఎప్పుడైతే మేము వచ్చాం దగ్గరలోకి.
సరే ఎవరే సాబ్ కా మే ముఖద్వారంలోకి వెళ్తున్నాం.
ముఖద్వారం ఇది,
ఏ ముఖద్వారం?
ఎంట్రన్స్ ఇది ఇక్కడ సింహాచలం.
ఎక్కడ? చెప్పాలే, ఇవన్నీ నేను నేర్పించాల్సి వస్తుంది.
అవునా?
ఇదిగోండి చూడలేని సింహాచలము కొండలు ఎంత అంద ఆనందంగా ఉందంటే చల్లని వాతావరణం.
ఏ జాబ్ చాలా బాగుంది, సరదాగా ఉంది.
ఇంత ఎండల్లో కూడా ఇక్కడికి వస్తే మనసు పులకరించిపోతుంది. దైవ ఆ దైవ స్మరణలో చాలా బాగుంటుంది. ఓకేనా?
సూపర్, చక్కగా కనిపిస్తున్నాయి శంకు చక్రాలు ఎంత అందంగా ఉన్నాయో.
అచ్యుత అనంత గోవింద గోవింద.
గోవిందా. రోడ్లు చూడండి చక్కగా నీట్గా ఉన్నాయా, అందంగా, చెట్లు, క్లైమేట్ మొత్తం హాయిగా మనసు రిలాక్స్గా ఉంది.
అలా చూడు ఎలా నిలబడ్డాడు. అలా నిలబెట్ట నిలబెట్టకూడదు, అలాగా చూపించాలి నువ్వు.
అదే ప్రమాదాలు జాగ్రత్త చూసుకోలేము. చూపెట్టాను, కనిపించింది video లో.
అవుతుంది రికార్డు.
ఇదిగోండి ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము.
స్టార్ట్ అయిపోయాం కదా, వచ్చావు.
స్టార్ట్ అయిపోయాం కదా సార్, ఇప్పుడైతే వచ్చేసాం దగ్గరికి, గుడికి వచ్చేసాము. కొంచెం దూరం ఉంది. ఇదిగోండి అక్కడ మా అన్నయ్య మా అమ్మ ఎదురు చూస్తాండ్రు. చాలా తొందరగా వచ్చారండి, మొదటిసారి ఫస్ట్ టైం వీళ్ళు అనకండాను తెలియదు కానీ వచ్చాం.
అదే తెలియదు కానీ అంత మళ్ళీ లైట్ పెట్టు.
ఆఫీసా?
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. నవ్య ఫోన్లో వచ్చేమని బిజీగా ఫోన్ చెక్ చేసుకుంటుంది. దైవ దైవస్వరణ కూడా మర్చిపోయింది, ఫోన్ బిజీలో పడిపోయి చూడండి.
అవును మరి నేనేం చూడలే, మా మామయ్య గారు చేశారని చూస్తున్నా.
Good job. ఇదిగోండి ప్రజెంట్ అయితే చాలా సంవత్సరాల తర్వాత ఇలాగ నేల కూర్చున్నాము ఒక టెంపుల్ దగ్గర. ఇదిగోండి వెనక్కి గోపురం, మన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి గోపురం ఇది.
చల్లగా ఉంది, హాయిగా ఉంది, ప్రశాంతం.
మా మా బావ వచ్చాడు చాలా రోజుల తర్వాత, హ్యాపీగా ఉంది.
మా అమ్మ వచ్చింది.
బావా హాయ్ చెప్పు బావా.
బావగారు హాయ్ బావగారు.
అది నాకు కాదు అందరికీ ఉందా?
హాయ్ అందరికీ.
Okay good. అది కూడా మా అత్తయ్య గారు. మా మా బుడత చూడండి, బుడత బిజీగా ఉంది ఫోన్లోనే. నువ్వు ఏంటది గేమా?
అది కూడా కార్ గేమ్.
చూసావా ముందుకు బిగించి
ఈరోజు అయితే ఎండింగ్లో రావడం వల్ల కొంచెం టెంపుల్ ఖాళీగా ఉంది, ప్రశాంతంగా మాకు నచ్చినంతసేపు దర్శనం అయిపోయింది.
మాది ఇచ్చి అమ్మ వెళ్ళిపోతాం మేము.
ఒక మూడు ప్లేట్లు ప్రసాదం కూడా అవగొట్టాము. మళ్ళీ ఇంకో రెండు రెండు ప్యాకెట్లు ఇరవై రూపాయలు కొన్నాము.
నేనైతే లే
ఓకేనా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. మధ్యాహ్నం గట్టి భోజనాలు అయిపోయినాయి, ఇప్పుడు అయిపోయింది.
పులిహోర తింటారా మీరు?
ఎవరే ప్యాకెట్టా వద్దు, ఇప్పుడు ఆల్రెడీ మూడు ప్లేట్లు అయిపోయినాయి. ఇంక మళ్ళీ ఇప్పుడు తినలేను.
ఎవరెవరు? నాది, మీ అత్తయ్యది, నా లేదు.
ముగ్గురు తిని నేను ఇంకా ఆకలేస్తున్నాను. దేవుడి ప్రసాదం నాకు ఇష్టము, పులిహోర ఇష్టం మామూలుగా, అలాంటిదే టెంపుల్లో ఉంది ఇంకా బాగా ఇష్టము అంతే.
అందుకొంచెం మీ అత్తయ్యకి ఎప్పుడు అడుగుతున్నా. మీ అత్తయ్య కూడా చేయడానికి రెడీగా ఉంటుంది కావాలంటే.
మన నవ్య చూడండి ఎంత చక్కగా కనబడుతుందో, బొట్టులో కలకల్లా ఆడిపోతుంది.
అమ్మ ముగ్గు లేదా, ముగ్గు గుడి దగ్గర ఎట్టేసి ఉంటాడు.
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి ఇది.
ముక్కు దగ్గరే ముక్కు
అందరికీ కూడా మంచి జరగాలి, అందరికీ ఆయన యొక్క ఆశీర్వాదాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నాది
మాది మాది ఇదిగో నోహి మాది.
నాది నాది రోజు ఆడుతావు video ఆట.
దాన్ని తయారు చేయడానికి డబ్బు ఇచ్చింది.
గట్టిగా రమ్మా కారు మా
దానికి అమ్మ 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 పడుతు పడుతు అమ్మ అల్లగా అన్న అల్లడా.
దాయ్ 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 అన్నీ అన్నీ బయటగా బయటగా
ఇదిగోండి నోహి ఒక చిన్న పాపతో ఎలాగ ఆడుకుంటున్నాడు, చెల్లి చెల్లి అనుకుని గెంతుతున్నాడు.
చెల్లి చెల్లి అనుకుని తిరుగుతు పచ్చు
చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఈరోజు కూర్చున్నాం.
అమ్మ తల్లి కొడుకులు పారిపోతున్నారు.
టైం అయింది, ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః.
అయితే మేము బయటకైతే వచ్చేసాము. చూడండి లైటింగ్లు చాలా భలే ఉన్నాయి. అక్కడ గంట మోగిస్తున్నారు, ఇది చెల్లిస్తున్నారు ఇప్పుడైతే. అందుగురించి తలుపులు వేసేస్తున్నాను. మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము. చూడండి లైటింగ్లతో కలకలలాడిపోతుంది మొత్తం సింహాచలంది.
ఇదిగో ఇప్పుడే మేమైతే సింహాచలం టెంపుల్ నుంచి అయితే వచ్చేసాము. వచ్చినండి మా నోహి సించన్ సారీ యాషి పోకిమాన్లో బిజీగా ఉన్నాడు.
యాషి ఓకే.
మా నవ్యమ్మ బ్యాగులు వాళ్ళ అమ్మగారు ఏవో పార్సల్ కట్టారట, అవి తీయడంలో బిజీగా ఉంది. చూడండి,
పులిహోర కొనుక్కుంటారు మా ఆయన రెండు ప్యాకెట్లు.
ఫ్రిడ్జ్లో పెట్టినవి ఒక బాక్స్లో వేస్తే
అలాగే రేపు తీసుకెళ్ళిపోతుంది, సర్దిగేసి.
రేపు తింటాను. నాకు వాళ్ళ అమ్మగారు ఏవో పంపించారంట, దానికోసం ఎతికేస్తుంది ఏడు పంపించిందని.
పూరి కూర.
పూరి కూర, ఓకే గుడ్.
బుజ్జిగాడికని పిండి చక్కెరలు బాక్స్కి. చిన్న చిన్న వాడి మట్టుకే తెలుసు రెండు.
సకినాలు అంటారు, పిండి చక్కెరలు అంటారు,
ఇంకా
ఇంకేటంటారే
ఇంకా నాకు అవే తెలుసు, సెకినాలు, పిండి చక్కెరలు, నువ్వులు, నువ్వులు సుప్పు సుప్పులు సుప్పులు.
చెప్పులు. ఓకే, ఇది మళ్ళా నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా
ఈరోజైతే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఉదయం ఏమో సత్తెమ్మతల్లి గుడి దగ్గర టెంపుల్లో ఇదే అయ్యింది, దర్శనం అయింది, పూజ పండగ అయింది.
దర్శనమైంది.
ఈ సాయంత్రం ఏమో సింహాచలం దేవస్థానంకి వెళ్ళాం. మా నవ్య ఎప్పుడు కూడా నాతో గొడవ పడకుండా ఈరోజు ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
అవును, గొడవ పెడతాను.
చూడండి, సరదాగా ఉంది ఈరోజు అంతా కూడా. ఓకేనా, thank you, bye bye.
Good night.